కొలుస్తారు. ఎవరైనా గాడిదను ఫోటో వేసుకొని గాడిద ఫోటో తలుపులకు కానీ బీరువాలకు కానీ అంటించుకోవడం నేను చూడలేదు. గాడిద ఫోటోని వాళ్ళు అంగీకరించట్లేదు. చివరికి గాడిదను కూడా అంగీకరించట్లేదు. గాడిద నీచమైంది. ఒక మాటలో చెప్పాలంటే చెప్పండి, నీచమైంది. పలకండి, మీరు కూడా చెప్పండి. అపవిత్రమైనది, ఎవరు ఇష్టపడని జంతువు అది. సర్వసాధారణంగా ఇంట్లో ఉన్నవాళ్ళు ఒక గొర్రె పిల్లనైనా మేపుకోవడానికి ఇష్టపడతారు, కనీసం కోడి పిల్లనైనా మేపుకోవడానికి ఇష్టపడతారు. కానీ ఇప్పుడు ఇంతమందిలో మా ఇంట్లో గాడిద పిల్ల మేపుతున్నాం అన్న వాళ్ళు చేయొత్తండి. ఎవరింటి దగ్గర ఏ గాడిద పిల్ల లేదు. ఆ గాడిద పిల్ల యొక్క పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే బంధించబడి ఉన్నది. ఏమై ఉన్నది? కట్ల చేత కట్టబడి ఉన్నది. భయంకరమైన కట్లు అలిమేసుకొని ఉంది. ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటనగా కట్ల చేత కట్టబడి ఉన్న గాడిద పిల్ల విడిపించబడాలి. ఈరోజు చాలామంది కట్ల చేత కట్టబడి ఉన్నారు. ఆచారం అనే కట్లు, అలవాట్లనే కట్లు, చెడ్డ పనులనే కట్లు, ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క కట్ల చేత కట్టబడి ఉన్నారు. ఏ కట్ల చేత నీవు కట్టబడి ఉన్నా ఈ పగటి వేళ ప్రభువారు నీ కట్ల నుంచి నీకు విడుదల కావాలని కోరుకుంటున్నారు. కట్టబడి ఉండడం దేవునికి ఇష్టం లేదు. నీచంగా బ్రతకడం ఆయనకి ఇష్టం లేదు. అపవిత్రంగా బ్రతకడం ఆయనకి ఇష్టం లేదు. కట్ల నుంచి విడిపించగలిగిన దేవుడు ఆయన. అయితే ఆయన మనకు ఒక పనిని అప్పగించారు. ప్రభువారే నీకు ఒక పనిని అప్పగించారు. మీ పక్కనున్న వారితో చెప్పండి, బ్రదర్ అని మీ బ్రదర్ని చూసి చెప్పండి, సిస్టర్ అని మీ సిస్టర్ని చూసి చెప్పండి. కట్లు విప్పవలసిన బాధ్యత మనకుంది అని చెప్పండి. ఏమి విప్పవలసిన బాధ్యత? మీ ఎదుటనున్న గ్రామమునకు మీరు వెళ్ళండి, హ్యాపీగా అక్కడ కూర్చోండి అంటలేదు ఆయన. కట్టబడి ఉన్న గాడిద పిల్ల కనబడుతుంది, కట్లు విప్పి తోలికి రండి. ఒకవేళ మీరు కట్లు విప్పేటప్పుడు ఎవరైనా, ఎవరు మీరు కట్లు విప్పుతున్నారు అంటే అది ప్రభువునకు కావాలి అని చెప్పండి అని చెప్పారు. ఎవరికి కావాలి? కట్లు విప్పడం ఎవరి కోసం అంటే ప్రభువు కోసం. ప్రభు అప్పగించినటువంటి ఒక బాధ్యతతో కూడినటువంటి పని అది. ఆలోచన చేయండి జాగ్రత్తగా. దేవుని ఉద్దేశం ఏంటనగా యెషయా గ్రంథము 58వ అధ్యాయము, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథం 58. ఒక్కరే స్పష్టంగా చదవండి, లేకపోతే నేనే చదువుతాను.
దుర్మార్గులు కట్టిన కట్లు. ఏ కట్లు అట ఇవి? దుర్మార్గులు కట్టిన కట్లు. చాలామంది త్రోవకు కూడా కట్లు కట్టేవాళ్ళు ఉంటారు. నడిచే త్రోవకు కూడా కట్లు కట్టేవారు ఉంటారు. 10 మంది స్వేచ్ఛగా నడవకుండా కట్లు కట్టేవారు ఉంటారు. దుర్మార్గులు కట్టిన కట్లు, అలవాటు లేని వాళ్ళకైనా అలవాట్లు నేర్పించేసే కట్లు. సరదాగా తీసుకొని వెళ్ళి సరదాగానే మొదలు పెడతాడు. అది స్మోకింగ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, ఏ బ్యాడ్ హ్యాబిట్ అయినా సరే దుర్మార్గులు కట్టిన కట్లు, ఆ కట్లను మీరు విప్పండి అని ప్రభు చెప్తున్నాడు. ఏ దుర్మార్గపు కట్ల చేత కట్టబడి ఉన్నావో ఈరోజు నీ కట్ల నుంచి నీ విడుదల పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. దుర్మార్గులు కట్టిన కట్లు, ఇది చాలా భయంకరమైనటువంటి కట్లు. ఏ కట్ల చేత నీవు కట్టబడి ఉన్నావో, మానవుడు మనిషి ఏమై ఉన్నాడంటే పాపమనే కట్ల చేత కట్టబడి ఉన్నాడు. పాపపు కట్లు, మోసపు కట్లు, దొంగతనం అనే కట్లు. ఈ మధ్య ఎక్కువ జీడిపిక్కల సీజన్ కనుక, తోటల సీజన్ కనుక చాలామంది జనాలు తోటల వైపే కనుము, అటువైపే వాళ్ళ చూపు ఉంది. నీ తోటలే కాకుండా పరాయి తోటలో పిక్కలు కూడా నావే అన్నట్టుగా నీవు స్వాధీనం చేసుకుంటున్నావేమో, అది దొంగతనం అనే కట్లై. ఈ కట్ల నుంచి కూడా విడుదల పొందాలి. వాక్యం చెప్తుంది, ఏ కట్లు చేత కూడా బంధించబడ్డం దేవునికి ఏమాత్రం కూడా ఇష్టము లేనే లేదు. ప్రతి కట్టు విడిపోవాలి. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పవలసిన బాధ్యత నాది అనండి. మీ గుండె మీద చేసుకొని దుర్మార్గులు కట్టిన కట్లను, గట్టిగా, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పవలసిన బాధ్యత నా మీద మోపబడి ఉన్నది. మరి విప్పుతున్నావా? మరి కొంతమంది మొబైల్ అనే కట్ల చేత కట్టబడిపోయి ఉంటారు. అది అర్ధరాత్రి అయినా తెల్లవారిపోతున్నా కట్ల నుంచి విడుదల కలగదు వాళ్ళకి. లోనికి వెళ్ళి బయటికి రాలేరు. ఇక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ కట్ల చేత ఏ వ్యక్తి బంధించబడ్డం ఆయనకి ఇష్టం లేక అందరూ విడుదల కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. అందరూ కట్ల నుంచి విడిపించబడాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొంతమంది ఆయా రీతులుగా ఆయా కట్ల చేత బంధించబడ్డప్పుడు ప్రభు వారి కట్ల నుంచి విడిపించిన విధానము చాలా గొప్పది. యోహాను సువార్త 11వ అధ్యాయములో, యోహాను సువార్త 11వ అధ్యాయములో 44వ వచనం.
చనిపోయిన వాడు కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై. దేని చేతట? కాళ్ళకి ఉన్నాయి కట్లు, చేతులకి ఉన్నాయి కట్లు. కాళ్ళకి చేతులకు కూడా ప్రేత వస్త్రాలు చేత కట్టబడిన వాడు ఉన్నాడు. ప్రేత వస్త్రముల చేత కట్టబడిన వాడై వెలుపలకు వచ్చెను.
వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
చూసారా?
అతడు యేసు, మీరు అతని కట్లు విప్పుకోనీయుడని వారితో
మీరు మీ బాధ్యత ఏంటనగా, అదిగో ప్రేత వస్త్రముల చేత కట్టబడిన వాడు, రుమాలు ముఖాన్ని కట్టబడింది, రుమాలు కూడా కనబడతలేదు, కట్టబడిన పరిస్థితిలో ఉన్నాడు, ఒక దొంగగా ఉన్నాడు, ఓ భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. ప్రేత వస్త్రముల చేత కట్టబడిన వాడై, బంధించబడిన వాడై, పాతి పెట్టబడిన స్థితిలో ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, నువ్వు జీవిస్తున్నావు అని పేరు మాత్రం ఉన్నది కానీ నువ్వు మృతుడవే అని. మృతతుల్యుడై మృత్యువుకు అంకితం అయిపోయిన లాజరు, ప్రేత వస్త్రముల చేత కట్టబడిన వాడు, ముఖానికి రుమాలు కట్టబడి ఉంది. మీరు అతని కట్లను విప్పండి, కట్లు విప్పండి, కట్లు విప్పి పోనివ్వండి. కనుక ఈ పగటి వేళ ప్రభు చెప్తున్నారు, ఏ కట్ల చేత ఏ వ్యక్తి బంధించబడుతున్నా ఆ ప్రతి కట్టు నుంచి విడుదల పొందాలని, ఆ కట్టు నుంచి విడిపించబడాలని విడుదలకు నాయకుడిగా యేసయ్య వచ్చాడు. ఈ గాడిద అపవిత్రమైంది, గాడిదకు విలువ లేదు, గాడిద యోగ్యమైంది కాదు, గాడిద నీచమైందిగా కనబడుతుంది, గాడిద బరువులు మోసేదిగా కనబడతా ఉంది, గాడిద వ్యసనాలకు లోనైపోయినట్టుగా కనబడతా ఉంది. యిర్మీయా గ్రంథములో వ్రాయబడుతుంది, 2వ అధ్యాయం 24వ వచనం. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 24వ వచనం.
అరణ్యమునకు అలవాటు పడిన అడవిగాడిదవు
అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదట. ఏ గాడిద? ఈ గాడిద అరణ్యానికి అలవాటు పడిపోయింది. ఇంట్లో నిలబడదు అది, ఈదిలాంటి తిరుగుతూ ఉంటుంది, అరణ్యంలో తిరుగుతూ ఉంటుంది, తిరగడమే పని. ఆ గాడిద కోసం వివరంగా వ్రాయబడుతుంది, అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదవు, అది దాని
అది దాని కామాతురత వలన గాలి
కామాతృత వలన గాలి పీల్చును.
బ్రతుకున్నప్పుడు తాను
కామం కలిగి జీవిస్తూ ఉంది గాడిద. అడవికి అలవాటు పడిపోయింది, విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయింది. ముళ్ళైనా అక్కడుండే సమస్యలైనా వాటిని ఏమీ లెక్క చేయకుండా విచ్చలవిడిగా జీవిస్తున్నటువంటి గాడిద, కట్టబడిన గాడిద, అడవికి అలవాటు పడిపోయిన గాడిద.
ఆలోచించండి, లోకం అనే అరణ్యమనే ఈ అడవిలో ఈ గాడిద విచ్చలవిడిగా తిరుగుతూ ఉంది. అక్కడ వ్రాయబడుతుంది, అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదవు అది దాని కామాతృత వలన గాలి పీల్చును,
కలుసుకున్నప్పుడు దాన్ని త్రిప్పగలవాడెవడు? దాని వెదకు
కలుసుకున్నప్పుడు దాన్ని త్రిప్పగలవాడెవడు, దాన్ని వెదకు.
గాడిదలలో ఏదీ అణచి ఉండదు.
కాబట్టి అలాంటి గాడిదను విడిపించాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ అలవాటు ఏంటి? ఏ పరిస్థితిలో ఉన్నావు? అరణ్యానికి అలవాటు పడిపోయిన పరిస్థితి, విడుదల కావాలి. ఆ గాడిదను విడిపించాలి ప్రభు కోరుతున్నాడు. యోబు గ్రంథం 39వ అధ్యాయము 5వ వచనం. యోబు గ్రంథం 39వ అధ్యాయం 5వ వచనం.
అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు?
అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చువాడెవడు? ఏ గాడిద అంటే ఇది అడవి గాడిద. దానికి స్వేచ్ఛ లేదు, స్వతంత్రము లేదు, కట్టబడి ఉంది, బంధించబడి ఉంది. అటువంటి గాడిదకు స్వేచ్ఛను ఇవ్వటానికి ప్రభు కలువరి సిలువలో మన కోసం ప్రాణం పెట్టారు. ఆయన నీకు విడుదల ఇవ్వాలని. అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చు వాడెవడు? అడవి గాడిద కట్లను విప్పిన వాడెవడు? ఎవడో ఆ కట్లు విప్పినోడు? అడవి గాడిద కట్లు. ఆ కట్ల చేత ఈ గాడిద మానవ జీవితానికి సాదృశ్యంగా కనబడతా ఉంది. కొన్ని సందర్భాల్లో ప్రభువే చెప్పారు, గాడిదకైనా జ్ఞానం ఉన్నట్లుగా ప్రభు మాట్లాడతారు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో ఆకాశమా నీవు ఆలకించు అన్నారు. దేవుడే మాట్లాడుతున్నాడు. ఆకాశమా నీవు ఆలకించు, భూమి చెవియొగ్గుము,
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని.
గొప్ప వారినిగా చేశాను.
నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామాన్ని నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఎద్దు తన కామాంద నెరుగును. అంటే గాడిదకు కూడా కొంచెం జ్ఞానం ఉన్నట్లుగా ప్రభు చెప్తున్నారు అక్కడ. గాడిదకు తెలుసట సొంతవాని దొడ్డేదో.
ఇశ్రాయేలులకు తెలివి లేదు.
ఎందుకు ఈ గాడిద గురించి ఇక్కడ మాట్లాడారంటే ఇశ్రాయేలీల ప్రజలకు తెలివి లేదు. గాడిదకున్న తెలివైనా సరే ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళుతున్నారో అర్థం కాని పరిస్థితిలో జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గాడిద సొంత వాని దొడ్డు తెలుసుకుంటుంది. నీ దొడ్డేంటో నీకు తెలియట్లేదు, నీ మందిరం ఏంటో నీకు తెలియట్లేదు, నీ ఇల్లు ఏంటో నీకు తెలియట్లేదు, నీ భవిష్యత్తు ఏంటో నీకు తెలియట్లేదు. దేవుని మీద ఆధారపడతా లేదు. గాడిద సొంత వాని దొడ్డే తెలుసుకుంటుంది. కానీ నీకు తెలివి లేదా? ఇప్పటికైనా తెలుసుకోకపోతే ఎలాగా? ఇప్పటికైనా నీవు ప్రభువులో జీవించకపోతే ఎలా? ప్రభు మనతో మాట్లాడుచున్న ప్రతి మాట నిర్గమకాండం 13వ అధ్యాయం 13వ వచనం. నిర్గమకాండం 13:13 చదువుదాం.
గట్టిగా. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ప్రతి గాడిద ద్వారా, గాడిద యొక్క అర్పణ, గాడిద యొక్క రక్తం శుద్ధీకరించడానికి పనికిరాదు. ఎందుకంటే అది అపవిత్రమైనది, అది అడవికి అలవాటు పడిపోయింది, అది స్వేచ్ఛగా తిరిగేది, అది బంధించబడింది. అటువంటి గాడిద కోసం ఇక్కడ మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి మాట, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించాలి. అంటే అమ్మబడిపోయింది గాడిద పిల్ల. అందుకే బంధించబడిన గాడిద పిల్ల కోసం, కట్టబడిన గాడిద పిల్ల కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా పట్టుకోండి.